హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to our channel saradagakasepu. ఈరోజు వీడియో ఏంటంటే, మాకు ఇటు గోదావరి సైడ్ చంటి బిడ్డతో అత్తారింటికి వచ్చినప్పుడు, అంటే డెలివరీ అయిన తర్వాత ఫస్ట్ టైం అత్తారింటికి వస్తారు కదా, ఇలా చంటి బిడ్డతో అత్తారింటికి రావడం అనేది కొంతమంది మూడో నెలలో వస్తారు, కొంతమంది ఐదో నెలలో వస్తారు, కొంతమంది తొమ్మిదో నెలలో వస్తారు, 11వ నెలలో వచ్చే వాళ్ళు కూడా ఉంటారు. అది ఎవరిష్టం వాళ్ళదనమాట. ఎవరి వీలుని బట్టి, ఎవరి ఆనవాయితీలను బట్టి వాళ్ళు వస్తూ ఉంటారనమాట. సరి నెలల్లో కాకుండా బేసి నెలలు చూసుకొని వస్తారు. అఫ్ కోర్స్ ప్రతి చోట అంతే అనుకోండి, ఈ విషయం అందరికీ తెలిసిందే. అలా డెలివరీ తర్వాత మొట్టమొదటిసారి చంటి పిల్లలతో అత్తారింట్లో అడుగు పెడుతున్నప్పుడు స్వీట్స్, బట్టలు, పసుపు కుంకాలు, చలివిడి ఇవన్నీ కూడా సారి పెడుతూ ఉంటారు కావిళ్లతో. కాబట్టి మాకు ఇటు సైడ్ చంటి బిడ్డతో అత్తారింటికి వచ్చినప్పుడు సారి ఎలా పెడతారు, ఏమేం పెడతారు అవన్నీ కూడా ఈ వీడియోలో నేను మీకు చూపించేస్తాను, చూసేయండి. వీడియో చూసే ముందు మరి వీళ్ళెవరు, నాకేమవుతారు అనేది కూడా మీకు తెలియాలి కదా. నా ఛానల్ని మీరు ఫస్ట్ నుంచి చూస్తున్నట్లయితే కనుక ఇంతకు ముందు మా సాయి పెళ్లి వీడియోస్ అవి కూడా నేను పోస్ట్ చేశాను. ఏళ్ళవారి పెళ్లి సందడి అని చెప్పి, వేసవిలో పచ్చడి సారే, అట్ల తద్ది వీడియోస్ కూడా నేను పోస్ట్ చేశాను. సాయి నాకు మేనకోడలు అవుతుంది, మా సొంత మేనత్తకి కూతురు, సొంత మేనత్త వాళ్ళ మనవరాలు సాయి. సో సాయి వాళ్ళ మమ్మీ ఉంటుంది కదా నాకు, మా రాజోదిన, తనకి తోటి కోడలుకి కోడలు అనమాట. ఇప్పుడు వచ్చే చంటి బిడ్డతో వచ్చే అమ్మాయి మా రాజోదిన వాళ్ళ తోటి కోడలికి కోడలు. తనకి పాప పుట్టింది. ఇప్పుడు థర్డ్ మంత్ అనమాట, థర్డ్ మంత్లోనే తీసుకొచ్చేసారు. ఇప్పుడు చంటి బిడ్డతో వచ్చే ఈ అమ్మాయిది పెదపట్నం లంక, వాళ్ళ అమ్మగారు వాళ్ళది, అంటే మా ఊరే అనమాట. నేను ఇంతకు ముందు వీడియోస్లో కూడా నేను మా ఊరిని మీకు చూపించాను, పెదపట్లంక. తినే ఆ అమ్మాయి లత, మా పెదపట్లంక అమ్మాయి. మా ఉభయ గోదావరి జిల్లాల్లో సారంటే మామూలుగా ఉండదు, అది ఎలా పెడతారనేది ఈ వీడియోలో చూసేద్దాం పదండి. వీడియో స్టార్టింగ్లో చూశారు కదా, ఆ అమ్మాయి రాగానే ఫస్ట్ పాపకి తల్లికి ఇద్దరికి కూడా దిష్టి తీసేశారు. కొన్ని ఫార్మాలిటీస్ ఉంటాయి కదా పెద్దవాళ్ళు అన్నాక, ఇలాంటివి అయితే కంపల్సరీ ఫార్మాలిటీస్ ఫాలో అయ్యి తీరాలి. పసుపు ముద్ద, ఎర్ర ముద్ద, తెల్ల ముద్ద, ఇలా కొన్ని అన్నం ముద్దలతో దిష్టి అయితే తీసేశారు.
నెక్స్ట్ లోపలికి తీసుకొచ్చేటప్పుడు వీళ్ళు ఉండేది సెకండ్ ఫ్లోర్ అనమాట. సో సెకండ్ ఫ్లోర్లో వాళ్ళు స్టెప్స్ దగ్గర నుంచి కూడా ఫ్లవర్స్తో డెకరేట్ చేశారు స్టెప్స్ అన్నీ కూడా. అలాగే గుమ్మం ముందు కూడా ఫ్లవర్ పెటల్స్తో డెకరేట్ చేశారు. చూసారు కదా ఎంత బాగా డెకరేట్ చేశారో. ఆ పాప వచ్చే వేని ఫ్లవర్స్తో డెకరేట్ చేసి గుమ్మం ముందు లవ్ సింబల్లో తన పేరు నాగసత్య రహిత, సో రహిత అని చెప్పి పేరు రాశారు ఆ లవ్ సింబల్లో. ఇంకా రాగానే కుంకుమ వాటర్లో ఇప్పుడు అంతా చేస్తున్నారు కదా, ఆ పాప ఫుట్ ప్రింట్స్ మొదటి అడుగు ఇంట్లో పెట్టిన అడుగుల్ని మెమరీ కింద ఉంచుకోవడానికి ఒక వైట్ క్లాత్ని పెట్టి దాని చుట్టూ కూడా ఫ్లవర్స్తో డెకరేట్ చేశారు. ఇంకా రాగానే ఆ పాపని కుంకుమ వాటర్లో తన పాదాలని వేసి ఆ వైట్ క్లాత్ మీద తన ఫుట్ ప్రింట్స్ అయితే తీసుకున్నారు.
ఇలాంటివన్నీ కూడా పేరెంట్స్కి కానివ్వండి, పిల్లలకు కానివ్వండి, లైఫ్ టైం మెమరీలా మిగిలిపోతాయి. ఆ పిల్లలు కొంచెం ఎదిగిన తర్వాత ఆ క్లాత్ చూసుకున్నప్పుడు ఇవి నా ఫుట్ ప్రింట్సే కదా అని హ్యాపీగా ఫీల్ అవుతారు. అలాగే వాళ్ళతో పాటు పేరెంట్స్ కూడా అవి చూసుకున్నప్పుడు
ఆ బేబీని ఫస్ట్ టైం ఇంటికి తీసుకొచ్చినప్పుడు ఆ ఫీలింగ్, ఆ హ్యాపీనెస్ అన్నీ కూడా గుర్తొస్తూ ఉంటాయి అన్నమాట. ఇప్పుడంటే ఇవన్నీ వచ్చాయి కానీ మన చిన్నప్పుడు మనకైతే ఇలాంటి మెమరీస్ ఏమీ లేవు, మనం మిస్ అయ్యాం ఇవన్నీ. చూసారు కదా, పాప మొదటి అడుగు ఆ క్లాత్ మీద ప్రింట్ తీసేసుకున్న తర్వాత వాళ్ళ రూమ్ వైపు కూడా ఆ పువ్వుల రేఖలతో దారి వేశారు. ఆ దారి వెంపటి తనని తీసుకొచ్చారనమాట. తను ఎలాగో నడవదు కాబట్టి జస్ట్ అలా తీసుకొచ్చారంతే. ఫస్ట్ దేవుడి గదిలో దేవుడికి దండం పెట్టించి వాళ్ళ రూమ్లోకి అయితే తీసుకొచ్చారు. వాళ్ళ రూమ్లో బెడ్ మీద కూడా చూసారు కదా, మంచిగా డెకరేట్ చేశారు. లవ్ సింబల్లో ఆ పాపను పడుకోబెట్టుకున్నారు ఫస్ట్. తర్వాత కొన్ని ఫొటోస్, వీడియోస్ తీసుకున్నారు. అలాగే పాపతో పాటు పేరెంట్స్ ముగ్గురు కలిసి కేక్ కట్ చేసుకుని సెలబ్రేట్ చేసుకున్నారు. చూడండి, ఇంటికి లైటింగ్ కూడా పెట్టించారు. ఆడపిల్ల అంటే లక్ష్మీదేవి అని అంటారు కదా, వాళ్ళ ఇంటి లక్ష్మీదేవి వస్తుందని చెప్పి వాళ్ళకున్నంతట్లో గ్రాండ్ welcome అయితే ఇచ్చారు వాళ్ళ పాపకి. ఇందాక వాళ్ళు వచ్చే టైంకి 4 అయింది. అప్పటికింకా వెలుగు ఉంటది కాబట్టి లైట్స్ ఆన్ చేయలేదు. ఈ లోపు ఈ కార్యక్రమాలన్నీ పూర్తి చేసేసరికి మెల్లగా చీకటి పడింది. కాస్త చీకటి పడగానే లైట్స్ ఆన్ చేశారు. చూసారా ఎంత అందం వచ్చిందో ఆ లైట్స్ ఆన్ చేయగానే.
ఒక 5-10 మినిట్స్ అలా రిలాక్స్ అయిన తర్వాత ఆ అమ్మాయి తీసుకొచ్చిన సారీని ఓపెన్ చేస్తున్నారు ఇక్కడ. మీకు ఇంతకు ముందు కూడా చెప్పాను కదండి, మా ఉభయ గోదావరి జిల్లాల్లో సారెలు పెట్టుపోతలు మామూలుగా ఉండవని చెప్పి. మరి తిను తీసుకొచ్చిన సారీలో ఏమేమి ఐటమ్స్ ఉన్నాయో చూసేద్దాం పదండి. మాకైతే ఇటు సైడ్ సారే అనగానే ఫస్ట్ ఉండాల్సింది చలిమిడండి. అదైతే చాలా ఇంపార్టెంట్. మిగిలినవి ఏమున్నా ఏం లేకపోయినా. అలా వాటితో పాటు ఎవరి స్తోమతకు తగ్గట్టు వాళ్ళు కావిళ్లతో స్వీట్స్ పంపిస్తారు. ఒక కావిడ పెట్టుకునే వాళ్ళు ఉంటారు, రెండేసి కావిళ్ళు పెట్టుకునే వాళ్ళు ఉంటారు. కావిడ అంటే తెలిసిందే కదండి, 2 బిందెల్ని ఒక కావిడ అంటారు. వీళ్ళు ఇక్కడ 5 రకాల స్వీట్స్ని ఒక్కొక్క కావిడ చొప్పున పెట్టారు. అంటే రెండేసి బిందెలు పెట్టారు అనమాట.
ఈ బూందీ లడ్డు, అలాగే పసుపు, కుంకుమ.
స్వీట్స్ అన్నిటితో పాటు సున్నిపిండి ఆర్ నలుగుపిండి అని కూడా అంటారు కదా, అది కూడా పంపిస్తారు. అదే ఇది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది ఆడపడుచుకు అనమాట. ఆడపడుచుకి ప్రత్యేకంగా చిన్న బిందెతో చలివిడి పంపిస్తారు. ఇంకా ఈ పెద్ద డబ్బాలో చలివిడి ఉంది కదా, వాళ్ళు ఎక్కువ క్వాంటిటీ చేసుకున్నారు, మిగిలింది కూడా ఆ డబ్బాలో వేసి పంపించేశారనమాట. దాంతోపాటు పువ్వులు, అలాగే మైసూర్ పాక్ స్వీట్ ఉంటుంది కదా, అదొక కావిడ. పంచదార చిలకలు అంటారు కదా, అదొక కావిడ. కాజా ఒక కావిడ. స్వీట్స్తో పాటు ఒక బొమ్మ కూడా పంపిస్తారండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఆడపిల్ల అయితే ఇలా ఆ అమ్మాయి బొమ్మ ఒకటి పంపిస్తారు, అబ్బాయి అయితే బాల్ పంపిస్తారనమాట. ఇవి చూసి చాలా సంవత్సరాలు అయిపోయింది. మా చిన్నప్పుడు ఎవరైనా ఇలా సారి పంచి పెడితే ముందు ఆ బొమ్మే తీసుకునే వాళ్ళం.
ఆ బొమ్మలతో పాటు ఆడవాళ్ళకు ఉపయోగపడే ఐటెం హెయిర్ క్లిప్స్ ఉంటాయి కదా, ఫ్లక్కర్ మోడల్, అవి కూడా పంపించారు.
ఇప్పుడంటే టెక్నాలజీ పెరిగిపోయింది, ఫోన్స్ వచ్చేసాయి. ఇలా పిల్లలు పుట్టగానే ఎవరు పుట్టారనేది స్టేటస్ పెట్టేస్తారు, సోషల్ మీడియాలో పోస్ట్ చేసేస్తున్నారు. ఇదివరకైతే అంత టెక్నాలజీ ఉండేది కాదు కాబట్టి ఈ సారి పంచి పెడుతున్నప్పుడే ఎవరు పుట్టారు అనేది అడగకుండానే తెలిసిపోయేది. ఆ సారెలో ఈ స్వీట్స్ అన్నిటితో పాటు బాల్ వేశారనుకోండి, అబ్బాయి పుట్టినట్టు. ఇక్కడ చూసినట్టు ఆ పాప బొమ్మ వేస్తే పాప పుట్టినట్టు.
స్వీట్స్ అన్నిటితో పాటు 2 పెద్ద గెలలు, అరటి గెలలు కూడా పంపించారు.
మా చిన్నప్పుడు ఎవరైనా ఇలా చంటిబిడ్డ సారి పంచిపెట్టడానికి వచ్చారనుకోండి, నేను అదే క్యూరియాసిటీతో చూసేదాన్ని. ఎవరు పుట్టుంటారు, పాప బాబా, బాల్ వస్తుందా పాప బొమ్మ వస్తుందా అని వెయిట్ చేసేదాన్ని. నేనైతే బాల్ ఉండకూడదు, బాల్ ఉండకూడదు, పాప పుట్టుంటే బాగుండేది, ఆ బొమ్మ వస్తుంది కదా అని వెయిట్ చేసేదాన్ని అనమాట. మనం ఆడపిల్లలం కాబట్టి ఆబ్వియస్లీ అలాంటి బొమ్మల కోసమే చూస్తాం, బాల్స్ మనకు నచ్చవు కదా. పాప అనుకోండి ఆ బొమ్మ పంచి పెడతారు కదా, ఇంక మన ఆనందానికి అవధులు ఉండేవి కాదనమాట. అది చూడగానే వాళ్ళు వెళ్ళే వరకు వెయిట్ చేసి ఫస్ట్ ఆ బొమ్మ తీసుకుని వెళ్ళిపోయేదాన్ని. అలాంటి మెమరీస్ అన్నీ గుర్తొచ్చాయి ఆ బొమ్మ చూడగానే.
ఇదివరకు సారి పంచిపెట్టే విధానం కూడా భలే ఉండేది. ఈ ఐటమ్స్ అన్నిటినీ ఒక్కో ఐటమ్ని ఒక్కో క్యాన్లో వేసుకుని ఒక నలుగురు ఐదుగురు వెళ్ళి ఆ ఐటమ్స్ని పంచిపెట్టుకొని వచ్చేవారు. ఇప్పుడు అలా లేదు, జస్ట్ ఒక కవర్లో ప్యాక్ చేసేస్తున్నారు, చక్కగా వెళ్తూ వెళ్తూ ఇచ్చేస్తున్నారు, అయిపోతుంది. అప్పట్లో అలా పంచిపెట్టడానికి నేను వెళ్తా నేను వెళ్తా అని పోట్లాడుకుని వెళ్ళేవాళ్ళం. దానికి తోడు మళ్ళీ నేను ఈ స్వీట్ ఉన్న క్యాన్ పట్టుకుంటా, నువ్వు ఆ స్వీట్ ఉన్న క్యాన్ పట్టుకో, నేను ఈ స్వీట్ పంచిపెడతా, నువ్వు ఆ స్వీట్ పంచిపెట్టు అని డిసైడ్ చేసుకుని వెళ్ళేవాళ్ళం అనమాట. ఇప్పుడు అలాంటివి ఏమీ లేవు. ఎంతైనా పాత రోజులే బాగుండేవండి. ఎప్పటికీ అలాంటి రోజులైతే తిరిగి రావు. 5 కావిళ్ళ మీదకి 5 బ్లౌజ్ పీసెస్ విడిగా పెట్టారు. బల్క్ గా ఇంకొక కట్ట బ్లౌజ్ పీసెస్ ఉన్నాయి కదా, అవి బట్టలు పెట్టిన వాళ్ళందరికీ బ్లౌజ్ పీసెస్ అన్నమాట. ఇక్కడ ఉన్న బట్టలన్నీ అత్తింటి వాళ్ళ తరపు బంధువుల్లో ఆడవాళ్ళకి మగవాళ్ళకి కూడా బట్టలు పెడతారు. ఎవరెవరికి పెట్టారు?
పుట్టింటి వాళ్ళకి, మా అత్తింటి వాళ్ళకి కూడా పెడతాం. మా కుటుంబానికి, మా తోటికోడళ్ళకి, మా మరుదులకి, మా బావగారులకి, మా అక్కలకి. అత్త.
అత్తింటి పుట్టింపు తరపు.
ఇప్పుడు తన వాళ్ళ అత్తయ్య గారు ఈవిడ అత్తగారింటికి వచ్చింది కాబట్టి ఇప్పుడు ఈవిడ వాళ్ళ అత్తగారు తరపున వాళ్ళందరికీ, అంటే మీ తోటి కోడళ్ళకి, మీ మరుదులకి ఎవరికైతే ఉన్నారో వాళ్ళందరికీ బట్టలు పెడతారు.
ఆ! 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 ఆ!
అలాగే మీ పుట్టింటి వాళ్ళు అంటే మీ అక్కగారు వాళ్ళకి, బావగారు వాళ్ళకి, అన్నయ్యలకి, మీ అమ్మగారు వాళ్ళు ఉంటే వాళ్ళకి అందరికీ పెడతారు, అంతే కదండి.
ఆ! అక్కలకి, అన్నయ్యలకి, బావగారులకి అందరికి. ఆ! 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 అంతే.
అదిగోండి పాప
చంటి పాప.
చూస్తుంది, హాయ్
ఇలాగే.
నవ్వుతుంది. ఇక్కడ ఇంకో ఆచారం కూడా ఉంది. ఈ అమ్మాయి కొంగుకి కొంచెం డబ్బుల్ని మూట కట్టి పంపించారు. అంతా ఇంత అని ఏం లేదండి, ఎవరికి తోచినంత వాళ్ళు అలా కట్టి పంపిస్తారు. అది ఇక్కడ చాకలి వాళ్ళకి ఇవ్వాలన్నమాట. సారంటే అప్పుడే అయిపోయింది అనుకుంటున్నారేమో, అవ్వలేదండి, ఇంకా చాలా ఉంది. స్వీట్స్, బట్టలు ఇవే కాకుండా కొంతమంది ఫర్నిచర్ కూడా పెడతారు. ఈ ఫర్నిచర్ అనేది పెళ్ళైన కొత్తలో పెట్టుకునే వాళ్ళు ఉంటారు, లేదు అని అంటే ఇలా చంటి బిడ్డతో పంపేటప్పుడు పెట్టేవాళ్ళు ఉంటారనమాట. ఎవరికి ఎలా వీలైతే అలా పెట్టుకుంటూ ఉంటారు. ఇక్కడ తినైతే చంటి బిడ్డతో వచ్చేటప్పుడు తెచ్చుకుంది. తను ఏమేం తెచ్చుకుందో అది కూడా మీకు చూపించేస్తాను, చూసేద్దాం రండి. మంచం, బీరువా, డ్రెస్సింగ్ టేబుల్, దివాన్ కాట్, టీపై ఇవి తెచ్చుకుంది.
ఇది బీరువా అండి. బాగుంది కదా, కలర్ కానీ డిజైన్ కానీ చాలా బాగుంది. మా గోదావరి సైడు పెట్టుపోతలు సారెలు మామూలుగా ఉండవని ఊరికే అనలేదండి. ఇక్కడ చూడండి, మంచాలు మాత్రమే కాదండి, వాటి మీదకి పరుపులు, దిండులు, ఆఖరికి బెడ్ షీట్స్తో సహా పంపించారండి. మంచం అండ్ దివాన్ కాట్ కూడా ఇంకా అసెంబుల్ చేయలేదు కదా, అందుకని అవి చూపించలేకపోతున్నాను. నార్మల్గా విడివిడిగానే ఉన్నాయి అవి. అన్నీ కూడా టేక్ వుడ్తో చేసిన ఫర్నిచర్ అండి. ఇది టీపై, ఇది దివాన్ మ్యాట్రెస్. వీళ్ళైతే సారెలో స్వీట్స్ అండ్ ఫర్నిచర్తో పాటు బంగారం కూడా పెట్టారు. ఆ అమ్మాయికి అరవంకి పెట్టారు. ఇదిగోండి అదే ఇది 7 కాసుల్లో చేయించారనమాట. 7 కాసులు అంటే 56 గ్రాములు, ఆల్మోస్ట్ 5.5 తులాలు అనమాట. బుజ్జి బుజ్జి పాదాలే కదా అవి, ప్రింట్ కదా.
ఇవే పాదాలు. తీసావమ్మా ఏ తండలో ఫోటో తీసావా?
తీసాను తీసాను. అది ఎంత ఉందో నవ్వుతుంది చూడండి అప్పుడు.
ఇటు ఇటు అమ్మా, ఇటు ఇటు ఇలాగా ఇలా తిరుగు, ఇలా ఇటు పెట్టారు.
ఇటు చూడు, ఇటు పెట్టేశారా?
ఏం పేరు?
ఏం పేరు?
నాగ సత్య రహిత.
నాగసత్యరహిత.
చూస్తుంది అది.
ఇల్లు ఇప్పుడే వచ్చావు కదా, కొత్తగా ఉందా నీకు?
కొత్తగా ఉంది బాబు, పైన కదా ఇంటికి.
మొత్తం చూస్తున్నావు. ఇదిగో అది అది ఇటు.
ఇదండి మా godarolla చంటి bidda saare. మీరు godarollu కాకపోతే మీ సైడ్ ఎలా చేస్తారో కూడా కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. తెలియని వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి, వీడియో నచ్చితే లైక్ చేయండి.
అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండ్ టేక్ కేర్.